Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. astrology, numerology రెండు వేరువేరు సబ్జెక్టులు, కానీ ఆ రెండింటిని కలిపి చెబుతూ అసలు ఏ సమస్యకి ఎలాంటి రెమెడీ అవసరమో మనకి చక్కటి విశ్లేషణ ఇస్తూ ఉంటారు Rehman గారు. ఈరోజు మనతో పాటు వారు ఉన్నారు, వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ముఖ్యంగా మీరు astrology, numerology కలిపి చెబుతూ ఉంటారు, రెమెడీస్ అయితే అద్భుతంగా ఉంటాయి. అసలు ఏ ఏ శాస్త్రాలు వాడుతూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు?
నేను ఫస్ట్ astrology చార్ట్ అమ్మ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మ. ఎంత చక్కటి విషయాలు చెప్తుందంటే, ఎవరన్నా మ్యారేజ్ అవ్వలేదని వచ్చారనుకో, రేపు ఏప్రిల్ 24 తారీఖు అవుతుంది అని చెప్పేయచ్చు.
ఓకే.
అంత అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ అదే డేట్కి మళ్ళీ సార్ మ్యారేజ్ డేట్ పెట్టండి అని వచ్చేవాళ్ళు ఎంతోమంది. అలానే ఏమండి సంతానం కలగలేదండి అని చెప్పి వస్తే, సంతానం ఫలానా టైంలో కలుగుతుందమ్మా అంటే సంతానం కలిగిందని చెప్పి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఉన్నారు.
సంతానం.
ఒకటే గుర్తుంచుకోండి అమ్మా, ఏదైనా ఏ సినిమా అయినా సబ్జెక్ట్ లేకపోతే ఆడదు.
ఆడదు.
అది చిరంజీవి గారి సినిమా అయినప్పటికీ ఎవరిదైనా, రజనీకాంత్ గారి సినిమా ఆడదు.
ఎంత స్టార్ హీరో అయినా ఆడదు. అవును.
ఇన్నేళ్ల నుంచి నేను చెప్తున్నానంటే మరి ఇన్ని రోజుల నుంచి ప్రజలు నన్ను ఇంత ఆశీర్వదిస్తున్నారంటే కారణం ఏంటంటే అక్కడ రిజల్ట్ వస్తుంది. ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు మిగిలిన వాళ్ళ దగ్గర రాదని కాదమ్మా, మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఫోన్లో మాట్లాడతా, నేను నీకు దూరంగా మాట్లాడతా, నువ్వు నా దగ్గరగా ఉండొద్దు, నువ్వు దగ్గరకు వస్తే నాకేమన్నా కరోనా వచ్చిద్దేమో, ఇలా భయపడుతూ మాట్లాడుతున్నారు.
<laughs>
నేనేమంటానంటే హ్యాపీగా రండి, ఎదురుగా కూర్చోండి, చక్కగా astrology ప్రకారం నీ క్వశ్చన్స్ అన్నీ అడగండి, క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తా. అలానే numerology ప్రకారం ఏ డేటు, ఏ మంత్, ఏ ఇయర్లో పుట్టారు, దానికి తగ్గట్టుగా మీ లక్షణాలు ఎలా ఉంటాయి, అవి ఒకవేళ పేరు ఎలా ఉంది, ఆ పేరులో నెగిటివ్ ఏమైనా ఉందా, పాజిటివ్ ఉందా, ఒకవేళ నెగిటివ్ ఉంటే అది ఎలా మార్చుకొని మనం మంచి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది అని numerology చూస్తా.
అవును.
ఇలా astrology numerology చూడటం వలన వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ప్లస్ చాలామంది సార్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, నాకు చిన్నప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మరి నా పరిస్థితి ఏందని వస్తారు. వాళ్ళ చేయి చూస్తా, చేయి చూసి వాళ్ళకి జరిగినవి చెప్తా, లేకపోతే వాళ్ళు వినరమ్మా.
ఓకే. అవును.
జరిగినవి చెప్పి అప్పుడు జరగబోయే చెప్తే అప్పుడు they feel ఎవరైనా.
జరగబోయే ఎవరైనా అంతే. <laughs>
అసలు ఈ ఫోన్లో పేర్లో ఏ పెట్టుకోమంటావు ఏంటమ్మా, సరే అట్టని చెప్పి వీళ్ళు ఏమన్నా తక్కువ ఫీ, ఒకళ్ళైనా 30,000 ఫీజు అంట. అసలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా ప్రజలు 30,000, 10,000, 20,000 ఫీజులు ఎక్కడి నుంచి తెస్తారు?
అంతే కదా. కానీ ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ఉన్నారు సరే, పాపం కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉండాలి కదా. అలా నేను చేయి చూస్తా, ఫేస్ రీడింగ్ చూస్తా. ఫేస్ రీడింగ్ చూసి కూడా వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళు ఏ విధంగా అయితే రాణిస్తారు ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. మెయిన్ సిగ్నేచర్, ఫోన్లో సిగ్నేచర్ ఎలా అనాలిసిస్ చేస్తామమ్మా?
అదే కదా.
వాడికి సరే నేను ఇలా పెట్టాలని చెప్తా, అలానే వాళ్ళు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ 30 ఏళ్ళు ఒక రకంగా అలవాటు అయ్యి ఉంటుంది.
అవును.
ఆ స్ట్రోక్స్ మనం దగ్గరుండి నేర్పిస్తే చేంజ్ వస్తుంది.
చేంజ్ వస్తుంది.
అవును.
అలా సిగ్నేచర్ అనాలిసిస్ చేయాలి. మ్యారేజ్ డేట్ ఎలా ఉంది ఏంటి, ఆ మ్యారేజ్ డేట్ ఒకవేళ బాగాలేకపోతే దానికి రెమెడీస్ ఎలా చేసుకోవాలి, ఇలా ఇన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఒకే ఫీజులో, ఒక నామినల్ ఫీజులో కామన్ మ్యాన్కి కూడా హెల్ప్ అయ్యేటువంటి విధంగా చెప్తున్నా. అది కూడా ఎదురుగా కూర్చోబెట్టుకుని వీటన్నిటికన్నా మెయిన్ కౌన్సిలింగ్ అమ్మ.
అవును.
వచ్చిన వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. నువ్వు ఇలా ఈ టైంలో ఇలా డెవలప్ అవుతావు, నీ లైఫ్ ఇలా ఉంటుందని చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఆ వర్క్ చేస్తారమ్మా. వర్క్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇంకా దానిలో ఇంకా ఏం లేదు, చదివితే మార్కులు వస్తాయి, పని చేస్తే జీతం ఇస్తారు.
అవును. వేరే లేదు. అవును. జీతం ఇస్తారు.
అది కూడా కష్టపడి పని చేస్తే ఇంకా ఎక్కువ జీతం ఇస్తారు. ఈ విధంగా నేను అనేది ఏంటంటే ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, counselling, marriage dates ఇన్ని చూసి చెప్తున్నా. మిగిలిన వాళ్ళందరూ numerology ప్రకారం నీ ఫోన్ నెంబర్ మార్చుకుంటే చాలంటే ఫోన్ నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, నీ బండి నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఓన్లీ పేరు కరెక్ట్ చేయడానికి ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఆలోచించుకోండి.
<giggles>
అది కాక అసలు ఎదురుగా కూర్చోకుండా ఏం చేసినా కానీ అంత గొప్ప రిజల్ట్స్ రావమ్మా.
అవును.
అందుకని నేను వచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు, అన్ని astrology, numerology అన్ని విషయాలు తెలియచేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా బాగా అవేర్నెస్ వచ్చింది. సోషల్ మీడియా కానీ యూట్యూబ్స్ కూడా ఎక్కువైపోయినాయి. వీటిలో కొంతమంది మిమ్మల్ని 2 రోజుల్లో కోటేశ్వరులు చేస్తాం, వారంలో కోటేశ్వరులు చేస్తాం అంటూ ఉంటారు. మరి మీరు ఎప్పుడు అలాంటి రెమెడీ చెప్పలేదు. మీరు ఎన్ని రోజుల్లో చేయగలరు కోటేశ్వరులు?
ఒక అద్భుతమైన ప్రశ్న అడిగావమ్మా. ఇక్కడ ఏంటంటే అమ్మా, 2 రోజుల్లో కోటేషన్ చేయటం, 3 రోజుల్లో కోటేషన్ చేయటం ఇలాంటివి ఉండవమ్మా. ఇదేంటంటే జనం యొక్క వీక్నెస్ని ఆడుకోవటం, లాటరీ టికెట్ లాంటిది. నువ్వు 10 రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొంటే నీకు కోటి రూపాయలు వస్తుందంటే ఆ జనం వీక్నెస్లో ఆ 10 రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొంటారు. కోటి రూపాయలు ఎవరో ఒకళ్ళకి వస్తాయి తప్పితే అందరికీ రావు, అంతే కదా, ఇది ఫ్యాక్ట్ కదా.
అవును. ఇది ఫ్యాక్ట్. <chuckles>
అలానే నేను అనేది ఏంటంటే అమ్మా, నేను ఒక 60 ఏళ్ల వయసులో ఉన్నా. అంటే మీరందరూ నాకు పిల్లలు మనవాళ్లతో సమానంలో ఉన్నారు. నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ నా పిల్లలు లాంటి వాళ్ళని, నా మనవాళ్ళ లాంటి వాళ్ళని మోసం చేస్తే ఇంకా నేను మహా అంటే ఒక 10 ఏళ్ళు ఉంటానేమో, ఈ లోపు వీళ్ళందరినీ మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు.
<giggles> ఓకే.
దీనికి నేను అనేది ఏంటంటే జాతక చక్రంలో యోగాలని ఉంటాయి. ఆ యోగం లేని వాడికి నువ్వు ఏ ఫోన్ నెంబర్ మార్చుకున్నా, తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి ఏ తపస్సు చేసినా ఏమి చేసినా రావు.
<giggles> తపస్సు చేసినా రాదు. <giggles>
ఆ యోగాలు, కొన్ని యోగాలు అలా కొంతమందికి వాళ్ళు గత జన్మలో చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి ఈ జన్మలో ఆల్రెడీ పోయిన జన్మలో బ్యాంక్ బ్యాలెన్స్ వేసి ఉంటే ఈ జన్మలో ఆ బ్యాంక్ బ్యాలెన్స్ డ్రా చేసుకోవడానికి కొన్ని యోగాల్లో పుట్టిస్తాడు భగవంతుడు.
ఓకే.
అది కూడా లిమిటెడ్ పీపులే ఉంటారు.
అవును.
ఎక్కువ మంది ఉండరు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు అబ్దుల్ కలాం గారు బాగా డెవలప్ అయ్యారు కదా, మోడీ గారు డెవలప్ అయ్యారంటే ఇవన్నీ చేతుల మీద లెక్క వేయొచ్చు కదా, అంతేగాని ఎక్కువగా లెక్క వేయటానికి లేదు కదా.
హ్మ్. అంతే. లేదు.
ఇలా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ ఏదో ఒక విధంగా అట్రాక్ట్ చేయాలి. వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఫస్ట్ విధంగా ఏంటంటే సబ్జెక్ట్ లేదు.
హ్మ్.
మరి ఎట్లా అట్రాక్ట్ చేస్తారు?
హ్మ్.
ఎవరినైనా కోటీశ్వరుడు అవుతాడంటే ఎవడైనా అట్రాక్ట్ అవుతాడు. లాటరీ టికెట్లకి అట్రాక్ట్ అవుతున్నారు కదా, అలా అట్రాక్ట్ అయ్యి తర్వాత ఏమైంది, లాటరీ టికెట్లు కొని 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 వాడి దగ్గర ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నాడు, రోడ్డు మీద పడుతున్నాడు అనే కదా లాటరీ టికెట్లు బ్యాన్ చేశారు.
<chuckles> పోతాయి. అవును. అవును.
ఎక్కువ స్టేట్లు బ్యాన్ ఎందుకు చేశారంటే ఇలా లాటరీ టికెట్ల మీద ఆశపడి వేస్ట్ అవుతున్నాయి, ఆ డబ్బులు వేస్ట్ అయ్యి ఆడు పేదోడు అవుతున్నాడు అని బ్యాన్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అలానే వీళ్ళని ఎందుకు బ్యాన్ చేయట్లేదు అంటే ఈ మన దేశంలో వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి సరే వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
ఒక్క ఫోన్ నెంబర్ మార్చుకుంటేనే కోటీశ్వరులు అయ్యే పని అయితే ఇంకా అసలు ఈ ఉద్యోగాలు ఎందుకు, ఈ చదువులు ఎందుకు, ఇంజనీరింగ్ ఎందుకు, ఈ డాక్టర్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకమ్మా?
<chuckles> ఎందుకు? హ్మ్. అవును.
ఓన్లీ ఒక ఫోన్ నెంబర్తోనే ఫోన్ నెంబర్ మార్చుకోండి, 46 నెంబర్ పెట్టండి, 3 రోజులు కోటీశ్వరులు అవుతారు.
హ్మ్.
అలా అయితే ఏమైందో తెలుసమ్మా, బ్యాంక్ అకౌంట్ని సీజ్ చేస్తారు.
హ్మ్. అవును.
3 రోజుల్లో కోటీశ్వరుడు అయితే ఎందుకు అవుతున్నాడు, ఏంది ఇది అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు వచ్చి అది సీజ్ చేస్తారు.
ఇన్‌కమ్ టాక్స్ లెక్కలొచ్చేస్తాయి. <chuckles> హ్మ్.
వీళ్ళు ఊరినే నటిస్తున్నారు అనమాట, ఇలా చేస్తాం అలా చేస్తామని.
హ్మ్.
ఇక్కడ జనం ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఇంతకాలం నుంచి ఎంత కష్టపడి పనిచేస్తుంటేనే మనం కోటీశ్వరం అవ్వలేదు, ఒక ఫోన్ నెంబర్ మార్చుకుంటే ఎలా కోటీశ్వరులు అవుతామని చెప్పి ఫస్ట్ జనం ఆలోచించుకోవాలి.
హ్మ్. ఆలోచించు.
ఆలోచించుకొని ఇది కాదు అసలు.
హ్మ్.
అయినా చాలామంది నా దగ్గరికి వస్తారు కమ్మ, వచ్చిన వాళ్ళని నేనేం అడుగుతున్నానంటే, అమ్మ వాళ్ళు 3 రోజుల కోటీశ్వరం చేస్తా అంటున్నారు, మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మళ్ళీ నా దగ్గరికి వచ్చారు ఏందమ్మా అని అడుగుతున్నా.
హ్మ్. ఆ!
అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళ సమాధానం, సార్ మా పిల్లలకి చదువు కావాలి, మాకేం కోట్లొద్దు, మా ఆరోగ్యాలు బాగుండాలి, మాకేం కోట్లొద్దు, అవి వస్తే ఆటోమేటిక్గా వచ్చే టైం వస్తే అవి వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక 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 ఆస్ట్రాలజిస్ట్గా న్యూమరాలజిస్ట్ దగ్గర మీ దగ్గర నుంచి మాకు కావాల్సింది ఏంటంటే వివాహం కావాలి, లేదా సంతానం కలగాలి, లేదా మా పిల్లలు బాగా చదువుకోవాలి, లేదా మంచి ఉద్యోగం కావాలి, లేదా భార్యాభర్తలు అనుకూలంగా ఉండాలి, ఇలాంటి విషయాల కోసం మీ దగ్గరకు వస్తున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోట్లు వాళ్ళందరూ చెప్పినంత మాత్రాన నమ్మేసి ఊరిని అవే అంత లేదు. కొంతమంది పాలిష్డ్గా ఆలోచించే వాళ్ళు ఎడ్యుకేటర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అలా కాదండి, మీ ప్రోగ్రామ్ చూడంగానే ఒక నమ్మకం క్రియేట్ అవుతుంది.
హ్మ్.
ఎస్, ఈయన దగ్గరికి వెళ్తే కరెక్ట్గా చెప్తాడు, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, ఊరినే కోటిని చేస్తాను మాయ చేయడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్నప్పుడు పాములు ఆడిచ్చేవాడు, గాడివాడు, ఇలా కోట్లు తీసి ఇలా కోట్లు తీసి అలా అన్ని కోట్లు ఆడి దగ్గర ఉంటే తీయగలిగితే వాడి గాడి చేసుకోవాల్సిన పనే ఉన్నది.
ఆ! గారడి వాళ్ళు. ఆ! <chuckles> ఆ! హ్మ్. తీగ <chuckles> ఎందుకు చేసుకో. <chuckles> హ్మ్.
అలానే ఈ చెప్తున్న న్యూమరాలజిస్టులు నిజంగా ఎదురోని కోటీశ్వరుని చేసే పని అయితే వాళ్ళే కోటీశ్వరులు అయిపోతే ఈ ప్రోగ్రాం చేయాల్సిన అవసరమే లేదు తెలుసా.
అవుతారు. అంతే. అంతే.
ఫర్ your kind information అమ్మా, ఈ ప్రోగ్రామ్ చేయాలంటే ఈ హైదరాబాద్ లాంటి సిటీలో ఒక 10 సిగ్నల్స్ దాటుకొని రావాలి.
<chuckles> ఆ! హ్మ్.
అక్కడి నుంచి కష్టపడి, సరే కార్లో వచ్చినా దేనిలో వచ్చినా అంత కష్టపడి ఒక గంట సేపు ప్రయాణం చేసి వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసి మళ్ళీ ఒక గంట సేపు ప్రయాణం చేసి వెళ్ళాలి.
హ్మ్.
కోట్లు ఉన్నవాడు ఇలాంటివి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా.
<chuckles> అవును.
వాడే ఏదో ఫోన్ నెంబర్ మార్చుకొని కోట్లు కురిపించుకుంటాడు కదా.
హ్మ్.
ఇవన్నీ కూడా కరెక్ట్ కాదమ్మా.
హ్మ్.
ప్రజలకు కావాల్సింది ఏంటంటే, ఫస్ట్ ప్రజలు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే జాతక చక్రం ప్రకారం ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ముందే రెమెడీ తీసుకోవటం.
హ్మ్. ఓకే.
ఎడ్యుకేషన్లో ఏమన్నా ఇబ్బందులు ఉంటే, అంటే సపోజ్ మెర్కూరీ అంటే తెలివితేటలకు సంబంధించి, చదువుకు సంబంధించి, అవి ఏదన్నా నెగిటివ్ గ్రహాలతో కలిసి ఉంటే దానికి తగ్గ నెగిటివ్ ఇవి తీసుకోవటం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని రాహు చంద్రుడిని చూస్తే చంద్రగ్రహణం, రాహు సూర్యుడిని పట్టుకుంటే సూర్యగ్రహణం.
హ్మ్.
అలా మన జాతక చక్రంలో చదువును పట్టుకుంటే చదువులో ఇబ్బంది వస్తుంది.
ఓకే.
ఇలా వీనస్ను పట్టుకుంటే మ్యారేజ్ లైఫ్లో ఇబ్బంది వస్తుంది.
ఇబ్బందులు.
ఇలాంటి దేని విషయంలో ఇబ్బంది వస్తుందో ముందే తెలుసుకొని దానికి తగ్గ చిన్న చిన్న రెమెడీస్.
హ్మ్.
ఆ రెమెడీస్ కూడా ఎలా ఉండాలంటే అమ్మ, కామన్ మ్యాన్కి అనుకూలంగా ఉండేటట్టు ఉండాలి. ఇప్పుడు సపోజ్ సర్పదోషం ఉంది, మన ఇంట్లో మనం కూర్చొని సర్పదోష నివారణ చేయాలంటే వేలల్లో అవుతుంది, లక్షల్లో అవుతుంది.
హ్మ్. ఆ!
అలా లేకుండా ఏ గుడికో వెళ్ళి ఆల్రెడీ అందరూ కలిపి చేయించుకుంటారు కాబట్టి ఆ గుళ్ళో అది ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక 300 400 పెట్టి టికెట్ కొనుక్కుంటే వాళ్ళు సర్పదోష నివారణ పూజ చేస్తే అది సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది.
హ్మ్.
దానికి తోడు ఇప్పుడు మనకు చిన్న వాదన ఉన్నది, పాము గుడ్డు తినదు పాలు తాగదు అని.
పాలు తాగదని. అవును.
అయినప్పటికీ మనం నివారణకి అవి చేస్తున్నాం.
వేస్తుంటాం. హ్మ్.
దానికన్నా ఈ 2 గుడ్లో ఒక పాల ప్యాకెట్ ఒక ఎవరైనా వికలాంగుడికి ఇచ్చామనుకో, చక్కగా మన ముందే తిని మన ముందే పాలు తాగి, అమ్మయ్య ఎవరో వీళ్ళు నా కడుపు నింపారు, వీళ్ళ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి నమస్కారం పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఆశీర్వదిస్. హ్మ్.
అది వెళ్ళి భగవంతుడికి అందిద్ది, భగవంతుడు తదాస్తు అంటాడు, చాలా అయిపోయిద్ది పని.
అవును. అంతే. <chuckles>
అలా పాజిటివ్ రెమెడీస్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా అలా చేసుకొని చేయాలి.
హ్మ్.
అలా చేయాలంటే చెప్పేవాడు కూడా ఒక వయసు ఉండాలి, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, ఒక ఆధ్యాత్మికవేత్త అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికవేత్తలకి ఏంటంటే అమ్మ, ఈజీ మనీ రేపు పొద్దున మన పిల్లల మీద ఎఫెక్ట్ చూపించిద్ది అనేటువంటి ఒక భయం ఉంటుంది ఒక ఆధ్యాత్మికవేత్తకి, మన మీద కానీ మన పిల్లల మీద మన కుటుంబం మీద.
హ్మ్. హ్మ్.
అందుకని ఈజీ మనీకి ఎప్పుడు ట్రై చేయడు.
ఓకే.
ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడో అది ఫాలో అవుతూ మన పని మనం చేసుకుంటూ వెళ్దాం, అది జరిగేది జరుగుతుంది అని చెప్పి అన్నట్టుగా చేసుకుంటూ వెళ్తాడే కానీ ఇలా మోసం మాటలు చెప్పడు.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ఈ విధంగా ఇన్ని శాస్త్రాలు చూసి చెప్తా కాబట్టి ఒకసారి నన్ను కలవండి, తప్పనిసరిగా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. నమస్కారం.